బిగ్ బాస్లోకి జోడీగా ఎంట్రీ ఇచ్చిన సుధీర్ రష్మిలు షాక్లో కింగ్ నాగార్జున. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక రష్మి సుధీర్ ఇద్దరు ఒక్క దగ్గర ఉంటే ఇక రచ్చ రచ్చ అని చెప్పాలి. వేరు వేరు ప్రాంతాలలో వేరు వేరు అకేషన్స్లో ఉంటేనే ఇంత రచ్చ లేపుతున్నారంటే ఓకే, బిగ్ బాస్ హౌస్లో ఉంటే మాత్రం ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. ఒకప్పటి బిగ్ బాస్ హౌస్కి ఇప్పుడున్న బిగ్ బాస్ హౌస్కి చాలా చాలా డిఫరెంట్ ఉంది. ఒకప్పుడు సెలబ్రిటీలు కేవలం వాళ్ళ క్యారెక్టర్లను కాపాడుకుంటూ వారి నిజ జీవితంలో ఎలా జీవిస్తున్నారు, అందరితో ఉంటే ఎలా జీవించాలి అనే విషయంపై అవగాహన తెప్పించడం కోసం నాగార్జున గారు ఏర్పాటు చేసిన ఈ యొక్క ప్రోగ్రాంలో ఇప్పుడు మాత్రం క్యారెక్టర్లెస్ చాలా చాలా పోగొట్టుకోవడానికి ఆ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా ఇదంతా పక్కకు పెడితే ఆ బిగ్ బాస్ హౌస్లోకి చాలామంది సెలబ్రిటీలు వస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ సెలబ్రిటీలలో సుధీర్ రష్మి ఉంటే కూడా చాలా బాగుంటుంది అంటూ కూడా నెటిజన్స్ అయితే చాలా ఆలోచనలో పడ్డారు. ఈ నేపథ్యంలో మరి నాగార్జునకు తెలియకుండానే సడన్గా వెళ్ళారా లేదంటే వారికి అలాంటి ఆప్షన్ వచ్చిందా తెలియదు, కానీ మొత్తానికి ఇది ఇద్దరు కలిసి బిగ్ బాస్ హౌస్లో ఉండడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయారట అక్కినేని నాగార్జున. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.